హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలండి. అందరూ కూడా పూజ చేసేసుకునే ఉండొచ్చు, కానీ మీరు ఈ వీడియో ఎప్పుడు చూసినా సరే ఒకసారి అయితే హారతి తీసుకోండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏ పండుగ అయినా సరే దేవునికి ఏదో ఒకటి నైవేద్యంగా పెడుతూ ఉంటాం, కానీ ఈ తొలి ఏకాదశి రోజు మాత్రం దేవునికి నైవేద్యంగా పేలాల పిండిని అయితే పెడుతూ ఉంటాం. ఈ పేలాల పిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. తొలి ఏకాదశి రోజు మహావిష్ణువుకి ఈ పేలాల పిండిని నైవేద్యంగా పెడితే మహా మంచిదంటండి. అందులోనూ ఉపవాసం ఉంటే ఇంకా మంచిదంట. నేనైతే ఉపవాసం ఉన్నాను. ఇప్పుడు ఈ వీడియోలోనికైతే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నెలోనికి హాఫ్ లీటర్ నీళ్ళను మరిగించుకోవాలి. ఈ నీళ్ళలో జొన్నలు కానీ మొక్కజొన్నలు కానీ వేసుకోవాలండి. నేను ఒక కప్పు తెల్ల జొన్నలను తీసుకొని పేలాలను రెడీ చేసుకోవడానికి వాడుతున్నాను. మీరు మొక్కజొన్నలైనా తీసుకోండి, కానీ జొన్నలతో చేసిన ప్రసాదం అయితే మహావిష్ణువుకి ఇష్టమంట. ఇలా నీళ్లు తెరలగాగుతున్నప్పుడు ఒక కప్పు జొన్నలను వేసేసి 2 పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ జొన్నలను అయితే ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న జొన్నలను చల్లటి నీళ్ళలో వేసేసుకొని చేత్తో ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఈ నీళ్ళను వంపేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా తడి ఆరిపోయిన తర్వాత ఒక పొడి క్లాత్ పైన వీటిని జొన్నలను ఆరబెట్టుకోవాలి. ఇవి ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నలతో మనం పేలాలను అయితే రెడీ చేసుకోవాలన్నమాట. దానికోసం ఒక మందపాటి బాండలిని స్టవ్ పైన పెట్టి వేడైన తర్వాత కొంచెంగా జొన్నలను తీసుకొని ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టి 2 సెకండ్లలో మనకి పేలాలు అయితే రెడీ అయిపోతాయండి. మీరే గమనించండి ఎంత చక్కగా పువ్వుల్లాగా పేలాలు రెడీ అవుతున్నాయో. మూత తీసి చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా రెడీ అయ్యాయి కదా. ఇలా పువ్వుల్లాంటి పేలాలను స్టెప్ బై స్టెప్ మనం సేమ్ ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ మనం రెడీ చేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని పొడి చేసుకోవాలన్నమాట. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పేలాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎన్నిసార్లు అయినా సరే మిక్సీ పట్టుకోవాలి పేలాలు అయిపోయేంత వరకు. మనం ఎప్పుడైతే లాస్ట్ బ్యాచ్ పడతామో అప్పుడు మనం ఒక కప్పు పేలాలను తీసుకున్నాం కదా, దాంట్లోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకొని బెల్లం మిక్సర్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మామూలుగా పట్టిన పేలాల పిండిని అయితే ఒక జార్లోకి అయితే తీసేసుకుందాము. లాస్ట్గా పడుతున్న పేలాలలోనికి చూడండి, ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లాన్ని తీసుకుని దీంట్లోనే స్మెల్ కోసం 5-6 యాలకులను వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా తయారైన పిండిని ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా వట్టి పేలాల పిండిని దాంట్లో కలుపుకోవాలన్నమాట. దీన్ని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ ప్లేట్లోనే మనకి మొత్తం కలిసే విధంగా కలిసినా పర్వాలేదు, లేదు అంటే ఈ పిండి అంతటిని కూడా మరొకసారి మిక్సీ పట్టేసుకుంటే బెల్లం పొడి అండ్ పేలాల పిండి మొత్తం కలిసి చక్కగా రెడీ అవుతుందండి పేలాల పిండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే పేలాల పిండి ఈ దేవునికి నైవేద్యంగా పెట్టి దేవుని ఆశీర్వాదం అయితే తీసుకోండి. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Thank you all.